మామిడిలో బూజు తెగులు వల్ల పంట దిగుబడి తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఎందుకంటే బూజు తెగులు వచ్చిన ప్రతి కొమ్మకి కొత్త కొమ్మలు రాకపోవడం, అక్కడ కొత్త కొమ్మలు రాలేదంటే ఆటోమేటిక్గా పూత పిందె అనేది రాకపోవడం జరుగుతుంది. సో దీన్ని మనము కంట్రోల్ చేయడం కోసము కొంతమంది ప్రకృతి వ్యవసాయ రైతుల సలహాల మేరకు మేము ఈ కొమ్మలన్నింటినీ చేత్తో తీసేసిన తర్వాత ఒక టబ్లోకి వేసుకొని వీటిని బయటకు తీసుకెళ్ళి కాల్చేయడం జరిగింది. సో దీన్ని కాల్చేసిన తర్వాత ఒక్కొక్క రైతు ఒక విధంగా అంటే ఒకరు నీమాస్త్రం కంటిన్యూస్గా 1 వీక్ నీమాస్త్రం, 1 వీక్ దశపర్ణి, 1 వీక్ అగ్నాస్త్రం, 1 వీక్ పంచగవ్య ఇలాగా స్ప్రే చేస్తే కంప్లీట్గా ఇది నివారించవచ్చు అని చెప్పడం జరిగింది. సో వీటితో పాటు బవేరియా బసియానా కూడా స్ప్రే చేసుకుంటే మనకి 100% నివారించవచ్చు అనేది కొంతమంది చెప్తున్నారు.
2 సార్లు ఒకసారి కొడతాను.
సో మేమైతే ఫస్ట్ దశలో ఫస్ట్ ట్రయల్లో ఈ కొమ్మలన్నీ రిమూవ్ చేసిన తర్వాత దశపర్ణి అనేది పిచికారీ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ మేము అగ్నాస్త్రం కానీ లేదంటే నీమాస్త్రం కానీ స్ప్రే చేయాలని ప్లాన్ చేస్తున్నాము. సో ఇది వచ్చేసి మనకి తక్కువ చెట్లకు ఉన్నప్పుడు మాత్రమే దీన్ని కంట్రోల్ చేసుకుంటే మనం దీన్ని నివారించుకోవచ్చు. ఇది తోట మొత్తం స్ప్రెడ్ అయిందంటే కొంచెం కష్టం అవుతుంది దీన్ని నివారించుకోవడం.